T V four Telugu news కి స్వాగతం. పేద విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను అందించిన త్రిశక్తి సేవా సమితి. రోజు రోజుకు పెరుగుతున్న విద్యా ఖర్చులను దృష్టిలో పెట్టుకుని పేద విద్యార్థులకు చేయూతగా స్వచ్ఛందంగా సేవ చేయాలనే సంకల్పంతో ఆనందబాగ్లోని నెలకొల్పిన త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో చేపడుతున్న అనేక కార్యక్రమాలలో భాగంగా నేరేడుమెట్లో గల సేవా భారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంచార జాతుల బాలుర ఆవాసం విద్యార్థులకు ఉచిత నోట్బుక్స్, పెన్నులు, స్టేషనరీ సామాన్లు, స్వీట్స్ అందించిన కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలోని త్రిశక్తి సేవా సమితి నిర్వాహకురాలు ఎం సూర్యకుమారి మాట్లాడుతూ సంస్థ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు వారి యొక్క అభివృద్ధికి తోడ్పాటుగా ఉడతా సహాయంగా మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని, అలాగే ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా చేసి మాకు చేతనైనంత చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయడమే మానవ సేవే మాధవ సేవ అవుతుందని, భగవంతుడు మాకు ఇంకా సేవ చేసే ధైర్యాన్ని కూడా ఇవ్వాలని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు కె రవి, రామసాయి, శశి, శైలజ, సమయకుమారి, శేష్ కుమార్ మరియు సంస్థ ఇతర సభ్యులు ఈ సేవలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలోని చివర్లో ఆవాసం నిర్వాహకులు రవీంద్రనాథ్ కృతజ్ఞతలు తెలియజేశారు.
వచ్చాము. ఇది నేరేడ్మెట్ క్రాస్ రోడ్స్ దగ్గరగా ఉంది. ఈ ఆర్గనైజేషన్ని సేవా భారతి వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మా సంస్థ పేరు త్రిశక్తి సేవా సమితి. ఈ సంస్థ వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా సహాయపడాలనే ఉద్దేశంతో ఇలా బాలుర హాస్టల్స్, బాలికల హాస్టల్స్, చదువుకునే విద్యార్థులు ముఖ్యంగా, అలాగే విద్యార్థులకే కాకుండా ఇతర మన జనజాతి కూడా ఎక్కడైతే నీడ్ ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ త్రిశక్తి సేవా సమితి మేమున్నామంటూ ముందుకు వచ్చి చేతనైనంత యథాశక్తి సాయం చేస్తూ ఉన్నారు. అది సహాయం అనకూడదు, మానవ సేవే మానవ మాధవ మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ముందుకు వెళుతున్నారు. సూర్యకుమార్ గారు, రవి గారు, సాయి గారు, ఇంకా మహిళా సభ్యులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. శైలజ గారు, మీ పేరు శశి గారు, ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళ సమయ కుమార్ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఇలా చేస్తూ ఉంటారు. ఆర్థిక సహాయం కానివ్వండి, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, ఏదైనా వస్తువు వస్తువు సహాయం కానివ్వండి యథాశక్తి చేస్తూ ఉంటారు. మరి ఈ రోజుల్లో ఇటువంటి సేవ సేవా కార్యక్రమాలు చాలా స్వార్థ చింతన లేకుండా చేయడమే చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి సంస్థల్లో మా సంస్థ కూడా ఒకటి. ఇంకా మిగిలిన పెద్దవాళ్ళు కూడా మాట్లాడతారు ఈ విషయం.
సమితి స్టార్ట్ చేసాం, రెండేళ్ళు అయిందండి స్టార్ట్ చేసి. మేము ఇది స్వచ్ఛందంగా హెల్ప్ చేయాలి, లే కొన్ని అవసరం ఉన్న వాళ్ళకి చెయ్యాలి అని పెట్టుకున్నాము. బుక్స్ ఇస్తున్నాము, అలాగే గవర్నమెంట్ స్కూళ్ళలో నోట్బుక్స్ ఇస్తున్నాము.
ఫీజు కట్టుకోలేని వాళ్ళకి కూడా ఫీజు ఇస్తున్నాము. నా ట్రస్ట్లో చాలామంది హెల్ప్ చేస్తున్నారు, మాకు మమ్మల్ని నమ్మి హెల్ప్ చేస్తున్నారు. ట్రస్ట్ ట్రస్ట్లో గ్రూప్లో లేని వాళ్ళే కాకుండా బయట నుంచి కూడా నేను ఎవరు అడిగినా నాకు హెల్ప్ చేస్తున్నారండి నన్ను నమ్మి. వాళ్ళందరికీ ఈ ఓపెన్గా నేను ధన్యవాదాలు, నమస్కారాలు చెప్తున్నాను. అలాగే ఇంకా చేయాలని మేము చేసేది చాలా చిన్నదండి, పెద్ద పెద్దదేం కాదు, రెండేళ్ళు అయింది. ఇంకా చిన్న చిన్నగానే చేస్తున్నాం. చదువులకే కాదు, హెల్త్ బాగోలేకపోయినా, లేకపోతే పెళ్ళిళ్ళకైనా, ఇలా ముగ్గుల పోటీలని ఇలాంటి చాలానే చేస్తున్నాము. అందరికీ అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇలాగే చెయ్యాలి మనం. మనం ఈయన చెప్పినట్టు పరోపకారం చేయాలండి. పరోపకారం మిదం శరీరం అన్నారు. ఆ ఒక్క దృష్టితోటే మేము అందరం నాకు సహాయం చేసిన వాళ్ళకి మేము అందరం చేస్తున్నాము. మీరు ఇంకా నాకు ఇలా సహాయ సహకారాలు ఇచ్చి చేయాలని, అదేలాగా మీ ఏరియాలో ఉన్న వాళ్ళకి మీరు చూసుకుని ఎవరికి అవసరమో ఇస్తే బాగుంటుందండి. మనం అందరూ చేస్తే బా మన ఇండియా బాగుంటుంది, దేశం బాగుంటుంది. జై జై శ్రీరామ్, జై భారత్.
సేవా సమితి సభ్యురాలిని. మాది ఒక ఏమనాలి, మోటివేషనల్ ట్రస్ట్ అనుకోవాలి. మమ్మల్ని చూసి ఇంకో నలుగురు కలవాలి, ఇలా నలుగురికి హెల్ప్ చేయాలి, ఏదో రకంగా ఆర్థికంగా హెల్ప్ చేయాలి అనేసి మేము ఇక్కడ ఒక ఆర్కే నగర్లో ఒక అనాథాశ్రమంకి వచ్చాము. ఇక్కడ పిల్లలకి ప్రతి సంవత్సరం ఇలాగే ఇస్తుంటాము. ఈసారి పిల్లలకి books, note books, pens, pencils, చాక్లెట్లు, బిస్కెట్లు, వాళ్ళు ఏదో మోటివేట్ అయ్యి చదువుకుంటారు చిన్నపిల్లలు అన్నట్టు. బుక్స్ ఇస్తే కొత్త బుక్స్ కదా, వాళ్ళకి తెలియదు కదా, చదువుకుంటారు. ఇవాళటి పౌరులే రేపటి ఏమంటారు, దొంగలు ఎత్తుకపోరు, భాతృజనులు వచ్చి పంచలేరు.
నేటి బాల
విశ్వవర్ధనంబు విద్యాధనమురా లలిత సుగుణ జాల తెలుగు బాల. ఏది అన్నా ఎత్తుకెళ్తాం, మనకు వచ్చిన చదువు మాత్రము ఎవ్వరూ ఎత్తుకు వెళ్ళలేరు, మన తోబుట్టులు పంచుకోలేరు. అలాంటి పిల్లలకు మనం చెప్దాము అన్నట్టు మేము బుక్స్ అవి వాళ్ళని కొంచెం చెప్దాం, చిన్నపిల్లలు చదువుకుంటారేమో అనేసి చేస్తున్నామండి. అంతే.
ఏవైతే కనబడతాయో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏవి కూడా వీళ్ళకి అందవు. They are all the most deprived community అనమాట. కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో సేవాభారతి వాళ్ళు సంచార జాతుల పిల్లల్ని తీసుకొచ్చి దాదాపు ముప్పై మంది పిల్లల్ని ఇక్కడ మనం చేస్తున్నాము. వీళ్ళందరూ కూడా నేరేడ్మెట్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాము. వీళ్ళందరూ కూడా తరతరాలుగా చదువు ఉండదన్నమాట. వీళ్ళందరూ కూడా సంచారం చేస్తూ మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుతూ ఉండేవారు వీళ్ళంతా. కాబట్టి ఇక్కడ ఇటువంటి ఆవాసము రెండు సంవత్సరాలు అయింది. ఆ ప్రతి సంవత్సరం కూడా ఒకరు దాతలు వచ్చి వాళ్ళు చేస్తుంటారు. గవర్నమెంట్ నుంచి మనకేమీ కోఆపరేషన్ ఏం లేదు. లాస్ట్ టైం కూడా త్రిశక్తి సేవా సమితి వాళ్ళు వచ్చేసి అందరికీ ఇచ్చారు. ఎందుకంటే అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అంటారు. పిల్లలందరూ కూడా చదువుకొని పెద్దవాళ్ళు అయిన తర్వాత దానికంటే సార్థకత ఏముంటుందని స్వామి వివేకానంద చెప్పినట్టుగా they alone live who live for others, the rest are more dead than alive అంట. సొంత లాభము కొంత మానకు, పొరుగు వారికి తోడ్పడవై, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అన్నట్టుగా వారు కూడా కొంత చేసుకుని మనం కూడా మనకే కాకుండా సమాజానికి, దేశానికి కూడా మనం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా సేవా భారతి తరఫున, ఈ సంచార జాతుల బాలుల ఆవాసం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మ తప్పకుండా రండి. ముప్పై మంది పిల్లలు ఉన్నారు. మీరందరూ కూడా మీ తోడ్పాటు అందించవలసిందిగా వేడుకుంటున్నాను.
కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ బుక్స్, వారికి బట్టలు, అలాగే పెన్సిల్స్, పెన్నులు, చాక్లెట్స్ ఇవన్నీ ఇవ్వటం జరిగింది. దీంట్లో ఎటువంటి స్వార్థం కానీ ఏమీ లేదు. ఇక్కడ అందరూ కూడా వాలంటీర్గా చాలా చక్కగా చేస్తున్నారు. వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. అలాగే మాకు సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.